హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Radha SS channel. ఈరోజు అయితే నేను పుదీనా పచ్చడి చేయడానికి రెడీగా ఉన్నాను. మీరైతే నా వీడియో చూడడానికి రెడీగా ఉన్నారా? అయితే ముందుగా లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కడ మాత్రం స్కిప్ చేయకండి. అయితే ఫ్రెండ్స్, ఇదిగోండి మొత్తం పుదీనా అంతా కట్ చేసేసాను. ఇప్పుడైతే నేను మొత్తం ఇప్పుడైతే బౌల్లో వాటర్ తీసుకున్నాను. తీసుకొని పుదీనా అనేది కడుగుతున్నాను. మొత్తం కడిగి మొత్తానికి ఇది ఈ ఆకులన్నీ వాటర్లో వేసేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఆకులన్నీ వాటర్లో వేస్తున్నాను. ఇలా కడగాలి, మొత్తం అంతా వాటర్లో క్లీన్ అయిపోయింది. అయితే ఫ్రెండ్స్, ఈ పచ్చడికి కావాల్సినవి పలుకులు, పచ్చిమిర్చి, టమాటా, శనగపప్పు, మినపప్పు, చింతపండు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఫ్రెండ్స్ నేనైతే చింతపండు పెట్టలేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే పెనంలో ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత కొద్దిగా హీట్ అయ్యాక శనగపప్పు వేసుకోండి. ఆ తర్వాత మినపప్పు, పలుకులు, ధనియాలు, జీలకర్ర అలా కలపాలి ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ కొద్దిగా ఫ్రై అయ్యాయి ఫ్రెండ్స్. తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి, పుదీనా, ఇది అనేది ఒక 5 మినిట్స్ అనేది అలా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. దీన్ని ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో అలాగా ఫ్రై చేయండి. ఒక 2 మినిట్స్ అయిపోయాక ఇలా అవుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రై అయిపోయింది ఓ 5 మినిట్స్లో. ఆ తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకొని టమాటా వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి, లైట్గా పసుపు, కొద్దిగా అలా ఫ్రై చేయాలి, మూత పెట్టి తీయాలి. ఆ తర్వాత కొద్దిగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. అయితే కొద్దిగా నానబెట్టుకున్న చింతపండు నీళ్ళైతే మాత్రం ఇప్పుడు పెనంలో వేసుకోవాలి, టమాటా ప్యూరీలోనే. అదిగోండి ఈ నీళ్ళు అనేవి వేయాలి. కాసేపు మగ్గించాలి దీన్ని, కొద్ది దగ్గరికి అయ్యే వరకు. ఇగో ఫ్రెండ్స్, ఇలా దగ్గరికి అయిపోవాలి. దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. మిక్సీ జార్లోని పుదీనా ఆకు, పచ్చిమిర్చి వేసుకోండి. ఫ్రై చేసిన పలుకులు కూడా ఇదిగోండి ఇప్పుడు వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ మీకు సాల్ట్ సరిపోతే వేసుకోండి. టమాటా రసం కూడా వేసుకోండి. దగ్గరికి ఫ్రై అయింది చింతపండు టమాటా కూడా కలిపి దీన్ని అయితే ఫ్రెండ్స్ మొత్తానికి అంతా అయిపోయింది. ఇదిగోండి చట్నీ కూడా అయిపోయింది. ఇప్పుడు మనం వేడిగా దోశల్లో వేసుకొని తినొచ్చు, లేదంటే అన్నంలోనే తినొచ్చు. నా వీడియో కానీ మీకు నచ్చినట్టుగైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.